రాష్ట్రంలో ప్రజా అభిప్రాయం మేరకే rythu bharosa పథకం అభిప్రాయ సేకరణ కోసం ఈ నెల పదకొండు నుంచి పదహారు తేదీల్లో జిల్లాల్లో పర్యటనలు. ప్రజల అభిప్రాయాలు తెలుసుకునేందుకు ప్రత్యేక ఫార్మెట్. ఎన్ని ఎకరాలకు ఇవ్వాలన్న అంశంపై కూడా ఆ తర్వాతే స్పష్టత. కౌలు రైతులకు కూడా భరోసా ఇస్తామని స్పష్టం చేసిన మంత్రులు. సో రాష్ట్రంలో rythu bharosa పథకాన్ని ఎలా అమలు చేయాలన్న అంశంపై ప్రజాభిప్రాయం ప్రజాభిప్రాయం మేరకే ముందుకెళ్లాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించింది. ఈ పథకం ఎప్పటికీ అంటే ఈ పథకం పరిధిలోకి వచ్చే భాగస్వామ్య పక్షాలతో పాటు మేధావులు, సామాన్య ప్రజలు అభిప్రాయాలను కూడా సేకరించే తర్వాతే విధి విధానాల రూపకల్పన శ్రీకారం చుట్టాలని చెప్పేసి అంటున్నారు. అయితే ముఖ్యంగా ఈ నెల పదకొండు నుంచి పదహారు తేదీల్లో ఉపసంఘంలోని మంత్రులు, ఇన్ఛార్జి మంత్రులు జిల్లా కేంద్రాల్లో పర్యటించాలని, విస్తృత స్థాయిలో సమావేశాలు ఏర్పాటు చేయాలని, ఈ సమావేశంలో అభిప్రాయం తెలిపేందుకు గాను ప్రత్యేక ఫార్మేట్ను రూపొందించాలని ఉపసంఘం నిర్ణయించింది. రైతు భరోసాపై ప్రభుత్వం ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం శుక్రవారం సచివాలయంలో ఉప ముఖ్యమంత్రి బల్లి వట్టిమార్క మనకి మల్లు భట్టి విక్రమార్క గారి అధ్యక్షతన అయితే జరిగిందనమాట. ఇందులో వీరందరూ కూడా డిసైడ్ చేయడం అయితే జరిగింది. సో మొత్తం మీద ఈ నెల పదకొండు నుంచి పదహారు వరకు మీకు ప్రతి ఊర్లో కూడా నాయకులు అయితే వస్తారు, అధికారులు అయితే మీటింగ్లు పెడతారు. అక్కడ మీకు కొన్ని ఫార్ ఈ పథకానికి సంబంధించి ఒక ఫార్మేట్లో మీకు ఒక పేపర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మీరైతే ఇవన్నీ రాయాలన్నమాట. మొత్తంగా మీకు ఎంతవరకు కావాలి ఏంటనేది దాన్ని బట్టి ఎవరైతే ఎక్కువగా కోరుకుంటున్నారో దాన్ని అయితే అమలు చేయడానికి అయితే చేస్తారు. ఇది తెలంగాణలో రైతు భరోసాకు సంబంధించి గుడ్ న్యూస్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.